తాండూరు పట్టణంలోని చైతన్య జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని అంచల్ పండిత్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి అండర్-19 రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీల్లో పాల్గొని జాతీయ స్థాయి క్రికెట్ పోటీలకు ఎంపికైంది. దీంతో శుక్రవారం చైతన్య జూనియర్ కళాశాల కరస్పాండెంట్ పెరుమల్ల వెంకట్రెడ్డి కళాశాల సిబ్బందితో కలిసి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ స్థాయి క్రికెట్ పోటీల్లో చక్కగా రాణించి అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనుకున్నారు. ఇంటర్లో చక్కగా చదువుకుంటూనే జాతీయ స్థాయి క్రికెట్ పోటీలకు ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. భారత్ క్రికెట్ టీంకు ఎన్నికై తల్లిదండ్రులతో పాటు కళాశాలకు, ముఖ్యంగా తాండూరుకి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. చదువుతో పాటు క్రీడల్లో రాణించేందుకు అంచల్ పండిత్ను ప్రోత్సహించిన తల్లిదండ్రులు రామ్ పండిత్, జ్యోతిలను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధిస్తుందనే మాటను మరోసారి నిలబెట్టిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ జగ్జీవన్ రెడ్డి, కళాశాల నిర్వాహకులు రాము, శ్రీకాంత్, మధుసూదన్ రెడ్డి ఉన్నారు.
Good morning, everyone. This is Anchal Pandit from Group CEC. I have studied in this college, Chaitanya Junior College. I thank to our correspondent sir and all management to supporting and motivating me. I have played SDF National from this college. I have completed my inter first year successfully and pursued to second year. I thank all and thank you everyone and supporting and motivating me. Yeah, parents who have supported a lot me and motivated me. Thank you everyone. Thank you. Thank you so much.
देता हूँ अपने चैतन्य जूनियर कॉलेज और उनके स्टाफ, करस्पॉन्डेंट सर और सबको, क्योंकि बच्चों को सपोर्ट तो माँ बाप करते हैं, पर कॉलेज स्कूल वाले करते हैं तो वो एक अच्छा लगता है। क्यों बोले तो उनकी वजह से ही बच्चे आगे बढ़ते हैं, नहीं तो आगे नहीं बढ़ सकते। इसके लिए बहुत बहुत धन्यवाद।
సార్ గారు మరియు నాతోటి ఉపన్యాసక బృందము, మరి మన మొదటి సంవత్సరం ఇంతకుముందు పూర్తి చేసుకున్న అచల్ పండిత్ సిఈసి ఇంగ్లీష్ మీడియం, మరి ఇక్కడ మన రంగారెడ్డి డిస్టిక్ నుంచి, ఉమ్మడి రంగారెడ్డి డిస్టిక్ నుంచి కూడా క్రికెట్లో మరి ఆమె స్టేట్ నుంచి నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయినందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అదేవిధంగా ఆమెకి ఇక్కడ మేము ఎడ్యుకేషన్తో పాటు కూడా స్పోర్ట్స్ విషయంలో కూడా వెన్నంటూ ఉండి, మరి మన ముఖ్యంగా మన పీటీ సార్ ఇక్కడ ఆమె కూడా అనేక రకాలుగా ఆమెకు వెన్నంటూ ఉండి తోడ్పాటును అందించుకుంటూ, దాంతో పాటు కూడా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పాపకి ఎల్లవేళలా బాగా వాళ్ళకి ప్రోత్సహించి ఆమెకు స్పోర్ట్స్ లో బాగా రాణించాలని కూడా మేము ఇక్కడ ప్రత్యేకంగా మేము మరొకసారి కూడా ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఆమె స్టేట్ నుంచి నేషనల్ మీట్ కూడా ఆమె సెలెక్ట్ అయింది కాబట్టి మరిన్ని ఎన్నో ఇక ముందు కూడా ఎన్నో విజయాలు సాధించాలని కూడా, నేషనల్లోనే కాకుండా దేశంలో ఆమె అనేక రకాల పోటీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు నెక్స్ట్ ఐపీఎల్ ఏదైతే ఉందో కూడా దానికి ఆమె కూడా సెలెక్ట్ కావాలని కూడా ఆశిస్తూ మున్ముందు మరెన్నో విజయాలను కూడా అందుకోవాలని కూడా మేము ఇక్కడ కోరుకుంటున్నాము. దానికి మా కళాశాల తరఫున కూడా ఎప్పుడు కూడా ఆమెకి ఏ సమయంలోనైనా కూడా తోడ్పాటును అందించడానికి మా కరస్పాండెంట్ సార్ గారు కూడా ఎల్లవెల్లలా ఆమె కూడా ఏ రకమైన సహకారం అవసరమైతే కూడా తోడ్పాటును అందించడానికి ఎప్పుడు కూడా సార్ ముందుంటాడని కూడా నేను మరొక్కసారి కూడా ఆశిస్తున్నాను. దానికి మా తరఫున కూడా ఇక స్పోర్ట్సే కాకుండా ఆమెకి ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎలాంటి ఎక్కడ కూడా నష్టం జరగకుండా కూడా ఆమె తోడ్పాటును అందించడానికి ఇక ముందు కూడా పై చదువుల గురించి కూడా ఎలాంటి సజెషన్స్ ఏమైనా కావాలంటే కూడా మా కాలేజ్ తరఫున పూర్తి సహకారం ఆమెకు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఇంతటితో చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
జూనియర్ కాలేజ్ తాండూర్ కేంద్రంలో మరి మా విద్యార్థిని CEC second year first year పూర్తి చేసుకుని ప్రస్తుతం సెకండ్ ఇయర్లో చదువుతున్న మా విద్యార్థిని మరి ఉమ్మడి రంగారెడ్డి స్టేట్ అండ్ ప్రస్తుతం నేషనల్ లెవెల్కి క్రికెట్ పోటీల్లో విజయం సాధించడం, అందుకు ఎంపిక కావడం అనేది కళాశాల తరపు నుండి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఉపాధ్యాయులు కళాశాలలో పాఠశాలల్లో ఎంత చక్కగా చెప్పినా కూడా ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు కూడా ఒక లేడీ గర్ల్ అని చూడకుండా కూడా మళ్ళీ కేవలం క్రికెట్ అంటే మనం చూసేది ఏంటి అని అంటే బాయ్సే క్రికెట్ ఆడతారు, మరి బాయ్స్నే మనం క్రీడల్లో రాణించాలనే పేరెంట్స్కి మరి అందరికీ ఆదర్శంగా నిలిచేందుకు కూడా నేషనల్ లెవెల్కు ఎంపికై కూడా ఒక గర్ల్గా మరి బాలురికి సమానంగా బాలికలు అంటే ప్రస్తుత రాజకీయాల్లో కానివ్వండి, మరి ప్రపంచ దేశాలు ఎక్కడ చూసినా కూడా గర్ల్స్ మొదటి స్థానంలో విజయం సాధించడము మనం చూస్తున్నాము. అందుకు నిదర్శనమే మన కళాశాలలో కూడా మరి మన కళాశాలకు చెందిన విద్యార్థిని క్రీడల్లో రాణించడం, క్రికెట్ పోటీలో రాణించడం అనేది చాలా సంతోషదాయకం. అందుకు సహకరించిన యాజమాన్య బృందానికి, ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ విద్యార్థిని విషయంలో కళాశాల నుండి ఎలాంటి సాయం అందించాలన్నా కూడా మేము ముందుంటామని, మరి మున్ముందు కూడా క్రీడా రంగంలో అత్యుత్తమ విజయాన్ని సాధించి మన తాండూరు ప్రాంతానికి ఒక చక్కటి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.